ఎన్నికల ప్రచారంలో జోరుగా వేమిరెడ్డి అర్జున్ రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం 18వ వార్డు కొత్తూరు హరిజనవాడలో తెలుగుదేశం పార్టీ సార్వత్రిక ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి అర్జున్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన గడప గడప తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను గురించి ప్రజలందరికీ వివరిస్తూ, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గురించి అడిగి తెలుసుకుంటూ, మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమకు కేటాయించిన 2 ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి కోవూరు శాసనసభ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇదే క్రమంలో తెలుగుదేశం పార్టీ విధి విధానాలకు ఆకర్షితులై సుమారుగా 20 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలకృష్ణారెడ్డి, ఇంత మల్లారెడ్డి, కాగుళ్ళు శ్రీనివాసులు, గున్నం సన్ని, ఉప్పర్తి వేమయ్య, కామేశ్వరమ్మ, మహేష్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందే ఉండే వాళ్ళు, ముందే ఉండే.